ప్రేమ ఎంతకాలం ఉండే ప్రేమ అంటే శాశ్వతమైన ప్రేమ. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో ప్రేమను గూర్చి అనేకమైన శ్రేష్టమైన మాటలు అక్కడ వ్రాయబడి ఉంటాయి. అక్కడ ఆ మాటలలో ఒక మాట ఏంటంటే ప్రేమ శాశ్వత కాలముండును అనే మాట ఉంటుంది. అంటే నిజమైన ప్రేమ శాశ్వత కాలము నిలిచేది. చూడండి, కొంతమంది పెళ్లి చేసుకుంటారు. ఎందుకు పెళ్లి చేసుకుంటారంటే కట్నం కోసం పెళ్లి చేసుకుంటారు. ఆ అమ్మాయి తెచ్చిన కట్నం ఉన్నంత కాలం మరి వైఫ్ మీద ప్రేమ ఉంటుంది. ఆ డబ్బులు అయిపోయిన తర్వాత మళ్ళీ తెమ్మంటారు డబ్బులు. డబ్బులు లేవు, ఇంకా మా అమ్మ నాన్న దగ్గర లేవంట, ఇంకా నేను తీసుకురాలేను అన్నప్పుడు వాళ్ళ బిహేవియర్లో, వాళ్ళ వైఖరిలో మార్పు వచ్చేస్తూ ఉంటుంది. ఏ విధంగా స్వీట్ చుట్టూ ఈగలు ముసురుతూ ఉంటాయో కొన్నిసార్లు స్నేహితులు కూడా అలాగే ఉంటారు. బైబిల్ గ్రంథం కూడా సెలవిస్తుంది, అధికంగా ధనమున్న వ్యక్తికి చాలా ఎక్కువ మంది స్నేహితులు ఉంటారంట. నీ దగ్గర ధనం ఉన్నప్పుడు నీ ధనము ఖర్చు అయ్యేంత వరకు, నీ ధనము ద్వారా ప్రయోజనం పొందేంత వరకు స్నేహితులు నీ చుట్టూ ఉంటారేమో, కానీ నిజంగా కష్ట సమయం వచ్చినప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఎవరు నీ పక్షంగా నిలబడతారో వారి నిజమైన స్నేహితులు. ఇంగ్లీష్లో కూడా ఒక ప్రావర్బ్ ఉంటుంది, a friend in need is a friend indeed అని. నీ అవసరతలో ఎవరు నీతో ఉంటారో వారు నిజంగా స్నేహితులు. అంతేగాని అన్నీ బాగున్నప్పుడు నీ స్నేహితురాల్ని, నీ స్నేహితుడిని అని చెప్పుకునేవారు నిజమైన స్నేహం కాదు. వారు చూపించేది నిజమైన ప్రేమ కూడా కాదు. దేవాతి దేవుడు మనల్ని శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాడని దేవుని గ్రంథం సెలవిస్తుంది. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో అపోస్తలుడైన పౌలు దేవుని ప్రేమలో ఉన్న కొన్ని డైమెన్షన్స్, కొన్ని కోణాలను గుర్చి అక్కడ మాట్లాడారు. ఆ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం, 15వ వచనం నుండి చదువుకుందాము. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను, తన మహిమైశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుకొనుటకును, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకొనుటకును తగిన శక్తి గలవారు కావలెనని ప్రార్థించుచున్నాను. దేవుని ప్రేమ జ్ఞానమునకు మించినదంట. God's love is beyond human comprehension. మన జ్ఞానానికి, మన ఊహకు, మన అవగాహనకు మించినది దేవుని ప్రేమ. ఆ దేవుని ప్రేమను అర్థం చేసుకోవాలని మీరు, ఆ దేవుని ప్రేమను మీరు గ్రహించాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నానని అపోస్తలుడైన పౌలు రాస్తూ దేవుని ప్రేమలో ఉన్న 4 కోణాలను గురించి వివరించాడు. అదేంటంటే దేవుని ప్రేమ యొక్క పొడుగు, వెడల్పు, లోతు, ఎత్తు. The height, the depth, the width and the length of God's love. దేవుని ప్రేమ ఎత్తైన ప్రేమ అంట.
ఎంత ఎత్తైనది దేవుని ప్రేమ అని ఆలోచిస్తే ఆకాశం కంటే ఎత్తైనది. ఇంకోటి ఏంటంటే దేవుని ప్రేమ ఎత్తైనది అని చెప్పడంలో ఆ అపోస్తలుడైన పౌలు ఆ యొక్క అర్థం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, God's word is so high that it can overlook your weakness.